ఏకైక రాజధానిగా అమరావతిని కొనసాగించాలంటూ రైతులు చేస్తున్న ఉద్యమం పదహారు వందల రోజులకు చేరుకుంది. గత ప్రభుత్వ హయాంలో గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం నేలపాడులో ఉద్యోగుల కోసం నిర్మించిన భవనాల వద్ద రాజధాని రైతులు ఆందోళన చేశారు. జగన్ నిర్వాకం వల్ల వేల కోట్లతో నిర్మించిన భవనాలు పాడవుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అమరావతికి పునర్వైభవం రావాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించి మళ్లీ ముఖ్యమంత్రిగా చంద్రబాబును చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అమరావతిని విధ్వంసం చేసిన జగన్ను ఓడించాలని పిలుపునిచ్చారు.
రాజధాని లేని రాష్ట్రానికి రైతులు ముందుకొచ్చి రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చి ఆ గత ప్రభుత్వంలో శరవేగంగా పనులు జరుగుతుంటే ఈ ప్రభుత్వం వచ్చి వాటిని ఎక్కడ ఎక్కడ నిర్మాణాలు మొత్తం ఆపేసి ఆగమాగం చేస్తుంది. ఆ చూడండి, ఆ బిల్డింగులు అవన్నీ మెటీరియల్ అంతా ఎంత తుప్పుపట్టి ఆగమైపోతుంది. అదంతా ఎవరిదండి? ఎవరి బాధ్యత అది? ఆ మీ బాబుగారి సొమ్ము కాదు, మీ జేబులో సొమ్ము కాదు, రాష్ట్ర ప్రజల సొమ్ము. ఆ రాజధాని నిర్మాణం కోసం భూమి ఇచ్చి ఇవాళ ఇన్ని రోజులు ఉద్యమం చేయాల్సిన అవసరం ఏంటి? మీరు ముఖ్యమంత్రిగా రావడమే మేము చేసుకున్న కర్మ అనమాట.
ఇప్పుడు ప్రెసెంట్ మనం గెస్టెడ్ ఆఫీసర్స్ బిల్డింగ్స్ దగ్గర ఉన్నామండి. ఈ గత ఐదు సంవత్సరాల క్రితం కట్టినవి ఇప్పుడు ఏవైతే మనం చూస్తున్నామో ఇవన్నీ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగ్స్ అయిన బిల్ కంప్లీట్ అయిన బిల్డింగ్స్ అన్ని. ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల నుంచి వీటికి ఒక్కటి కూడా ఇది చేయలేదు. ఏమి కన్స్ట్రక్షన్స్ కానీ ఏమి అభివృద్ధి కానీ ఏం చేయలేదు. ఈ బిల్డింగ్స్ కి ప్రతి సంవత్సరం రెండు వందల కోట్లు రెండు వందల కోట్లు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. వచ్చిన దగ్గర నుంచి మరి వీళ్ళు అభివృద్ధి చేసింది లేదు, ఏమీ లేదు. మరి ఆ రిలీజ్ అయిన డబ్బులు ఏమవుతున్నాయో మరి అర్థం కావట్లేదు. మరి ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ లో జనాలందరూ గమనించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నామండి. మనం అభివృద్ధి చేసే నాయకుడికే ఓటేసి గెలిపించుకుందాం.